పులివెందుల్లో జెడ్పీటీసీ ఉప ఎన్నికకి సంబంధించినటువంటి ఎన్నిక, అదేవిధంగా అదే జిల్లాలో ఒంటిమిట్ట జెడ్పీటీసీ సంబంధించినటువంటి ఎన్నికలు రేపు పన్నెండవ తారీఖున జరగబోతున్నటువంటి పరిస్థితులు. నిజంగా ఈ ఎన్నికలు జరుగుతున్నటువంటి తీరును గమనించినటువంటి సమాజంలో మేధావులుగా ఉన్నటువంటి అనేక మంది పెద్దలు మాట్లాడుతూ ఉన్నారు, ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు, ప్రజాస్వామ్యవాదులు మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఈ ఎన్నికలు రేపు పన్నెండవ తారీఖున జరిగే ఎన్నికలు రాజకీయ పార్టీల మధ్య ఎన్నికలు జరుగుతున్నాయా అంటే, ఒక పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తూ ఉంటే మరో పక్క తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కలిసి అభ్యర్థిని పెట్టి ప్రధానంగా ఈ రెండు పార్టీలు, రెండు ఓ పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మరో పక్క కూటమిల మధ్య పోరాటం ఎన్నికలు జరుగుతున్నాయనే భావిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ అక్కడ పోలీసు వ్యవస్థ పనిచేస్తున్నటువంటి తీరును చూసిన తర్వాత ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైన రోజు నుంచి ఈ రోజు వరకు జరుగుతున్నటువంటి పరిణామాల ప్రక్రియను నిశ్చితంగా గమనిస్తే తెలుగుదేశం నాయకుల కంటే కూడా మితిమీరినటువంటి పరిస్థితుల్లో పోలీసులే అభ్యర్థులను బెదిరిస్తారు, పోలీసులే అక్రమ కేసులు బనాయిస్తారు, పోలీసులే బైండ్ ఓవర్ పేరుతో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కీలకమైన మండల నేతలందరినీ కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా పోలీస్ స్టేషన్లోనే కూర్చోబెడుతున్నటువంటి పరిస్థితులు. మా నాయకులపైన ఎవరైతే దాడి చేశారో ఆ దాడి చేసినటువంటి వ్యక్తులకి వాళ్లే రక్షణ కల్పిస్తారు. అంటే ఈ ఎన్నిక ఇవాళ పెద్దలు చెబుతున్నటువంటి మాట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పోలీసులకు మధ్య జరుగుతున్నటువంటి ఎన్నికగా అందరూ కూడా అభివ అభివర్ణిస్తూ ఉన్నారు. చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. ప్రజాస్వామ్యంలో భారతదేశంలో ఎన్నో రాష్ట్రాలు ఉన్నాయి, ఎన్నో ప్రాంతాలున్నా, ఎన్నో చోట్ల ఎన్నికలు జరుగుతూ ఉంటాయి, ఉప ఎన్నికలు జరుగుతూ ఉంటాయి. కానీ ఇటువంటి పరిస్థితులు ఎక్కడా కూడా వినలేదు, కనలేదు. దయచేసి మేము పోలీస్ వ్యవస్థని, డీజీపీ గారిని ఈరోజు మీ ద్వారా కూడా అడగదలుచుకున్నాం. మీరు ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలా, చట్టాలని కాపాడాలా, బాధితులు ఎవరైతే ఉన్నారో వారికి రక్షణగా నిలబడవలసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. రేపు జరిగే ఎన్నికల్లో నిష్పక్షపాతంగా పోలీసు డిపార్ట్మెంట్ ఉండాలా. ఇవాళ తెలుగుదేశం పార్టీ అనేక రకమైనటువంటి అక్రమాలకి బూతులు కూడా ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి మార్చారు. రెండు కిలోమీటర్ల నుంచి నాలుగు కిలోమీటర్ల దూరం వరకు ఓటు వేయటానికి ఓటర్లు వెళ్ళవలసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో నాలుగు కిలోమీటర్లు వెళ్లాల్సినటువంటి ఓటరు ఆ ఓటు హక్కు వేసుకోవడానికి తగినటువంటి భద్రతలు కల్పించాలా. వాళ్ళు ఒక పథకం ప్రకారం ఒక ప్రణాళికాబద్ధంగా ఓటర్లను ఓట్లు వేసుకోకుండా వాళ్లే ఓట్లు వేసుకోవాలనే భావంతో ఇటువంటి దురాలోచనలకి శ్రీకారం చుడుతున్నటువంటి పరిస్థితుల్లో పోలీసు వ్యవస్థ నిష్పక్షపాతంగా పనిచేయాలా? మేము అడిగేది చట్టాలను కాపాడండి, నిర్భయంగా ఓటర్లు ఓటు వేసుకోవడానికి తగినటువంటి సదుపాయాల్ని కల్పించండి, ఏ పార్టీ కూడా వత్తాసు పలకొద్దు, ఇది ప్రజాస్వామ్య వ్యవస్థలో మంచిది కాదు అని మా గోడుని వెళ్ళబుచ్చుకోవడం కోసం ఆదివారం అయినప్పుడు కూడా డీజీపీ కార్యాలయానికి వచ్చి వారు లేకపోయినా వారికి అందించండి అని చెప్పి మా వినతి పత్రాన్ని అందించాం. దాని మీద ఏ విధంగా స్పందిస్తారో, ఏ విధంగా పన్నెండవ తారీఖు జరిగిపోయే ఎన్నికలకి పోలీసు వ్యవస్థ పనిచేస్తుందో చూడాల్సి చూడాల్సినటువంటి పరిస్థితులు.